హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So ఈరోజు మా టౌన్షిప్లో దాండియా నైట్ సెలబ్రేట్ చేస్తున్నారనమాట. నేను ఆల్రెడీ ముందు బ్లాగ్లో కూడా చెప్పినాను కదా, సో దానికోసమే నేను ఇట్లా రెడీ అయినాను. నా డ్రెస్ ఎట్లుందని చెప్పేసి చెప్పండి. చాలా రోజుల తర్వాత లెహంగా వేసుకున్నాను అనమాట. అంటే మన సౌత్ ఇండియన్ స్టైల్లో లంగా ఓణి అది డిఫరెంట్, ఇది లెహంగా డిఫరెంట్ కదా కొంచెము. సో మన సైడ్ పెద్దగా అంటే వాడే వాళ్ళు వాడతారేమో, నేనైతే లెహంగాస్ ఎక్కువ వాడను. బట్ దాండియా కోసం అని చెప్పేసి ఇట్లయితే రెడీ అయినా. యాక్చువల్లీ దేనికోసం రెడీ అయినా అంటే నేను ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాను అనమాట. సో దాండియా గ్రూపులు గ్రూపులుగా చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక 10-15 మెంబర్స్ ఒక టీం అట్లా ప్రిపేర్ అయిపోయి అందరూ మంచిగా ప్రాక్టీసులు చేస్తున్నారు. సో నేను కూడా ఒక టీంలో దూరిపోయాను అనమాట. సో నాకు కూడా చిన్నప్పటి నుంచి బతుకమ్మ ఆడడం అలాంటివన్నీ చాలా ఇష్టం కాబట్టి సో నేను కూడా దాండియా ఆడతానని చెప్పేసి జాయిన్ అయిపోయాను. సో దానికోసమే మా టీం అందరం కలిసి ఇట్లనే రెడీ అవుదామని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. నార్మల్గా అయితే నేను ఏ ఈవెంట్కి కొత్త డ్రెస్ కావాలి అని చెప్పేసి అట్లా కొనుక్కోను అనమాట. ఏది ఉంటే అది వేసేసుకొని అడ్జస్ట్ చేసుకుంటాను. లాస్ట్ టైం కూడా నేను కేరళ ఏంటది ఓనం వీడియో చేసినప్పుడు కూడా చెప్పినాను కదా, మా ఆడపడుచు శారీ దొబ్బేసుకొని వచ్చిన అని చెప్పేసి. సో ఎవ్రీ ఈవెంట్ కొనాలంటే కూడా అన్నిసార్లు కుదరదు కదా. సో నార్మల్గా మా దగ్గర ఉన్న రూల్ ప్రకారం ఏంటంటే దసరాకి మేము ఎప్పుడైనా కొత్త బట్టలు కొనుక్కుంటాము. సరే ఈసారి ఊరు వెళ్ళట్లేదు కదా చూద్దాంలే అన్నట్టు అనుకున్నాము. బట్ ఫస్ట్ డ్యాన్స్లో జాయిన్ అయ్యేటప్పుడు ఏం చేస్తారంటే చేస్తున్నాం చేస్తున్నాం అని అంటారు. తర్వాత లాస్ట్ పర్ఫార్మెన్స్ వచ్చేసరికి ఈ కాస్ట్యూమ్ వేసుకోవాలి, సేమ్ ఇలాగే ఉండాలి, అది ఇది అని చెప్తారు. అప్పుడు ఏం చేస్తాం మనం, డ్యాన్స్లో నుంచి డ్రాప్ అవ్వలేము, అన్ని రోజులు ప్రాక్టీస్ చేసి ఉంటాం. ఒకవేళ మనం డ్రాప్ అయితే మన పార్ట్నర్కి ఇబ్బంది అవుతుంది. సో ఇట్లాంటి అన్నీ ఫస్టే చూసుకొని జాయిన్ అవ్వాలి అని చెప్పేసి నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఇంకా బట్ ఇంకా అందరు లెహంగా లెహంగా అన్నారు కాబట్టి నేను ఇది నిన్న కొనుక్కొచ్చుకున్నా. యాక్చువల్లీ నా దగ్గర ఈ లెహంగాస్ లేవు అని చెప్పాను కదా, మన సౌత్ ఇండియన్ స్టైల్లో లంగా ఓణి మాత్రమే ఉందన్నమాట. సో ఈ లెహంగా నేను నిన్న కొనుక్కున్నాను. నేను కొనడానికి ఇంకొక రీజన్ ఏంటంటే నేను ఒక్కసారి రెండుసార్లు వేసుకొని పక్కన పడేసినా కూడా తర్వాత నా కూతురు ఉంది, నా కూతురికి పనికి వస్తుందిలే, వేస్ట్ ఏం అవ్వదు కదా అని చెప్పేసి కొనుక్కున్నాను. ఇంకా మిగతా ఇవి ఇవి అదంతా మొత్తం ముందు ఇంట్లో ఉన్నవే, ఇవేవి కొత్తవి కదా, అన్ని ప్రీవియస్. యాక్చువల్లీ ఇది కూడా చైన్ చూపిస్తాను, చిక్కుకుంది. ఇది చైన్ది ఇట్లా లాకెట్ ఉండే అనమాట. చైన్ తీసేసి ఇట్లా పెట్టుకున్నా. ఇట్లా మొత్తం రెడీ అయినాక చూసుకుంటే దాండియా లుక్ రావట్లేదు, ఎందుకో బోడ బోడగా అనిపిస్తుంది అన్నారు మా వాళ్ళందరూ. సరేలే ఇది ఒకటి పెట్టుకుందాం అని చెప్పేసి ఇట్లా పెట్టి చూసిన. ఇట్లా బాగుందా?
ఇట్లా బాగుందా? ఎట్లా బాగుంది చెప్పండి. ఆల్మోస్ట్ ఇంకా దాండియాకి చాలామంది ఇట్లానే రెడీ అవుతారు. మన సౌత్లో తక్కువ కానీ ఇలా నార్త్ వాళ్ళు అయితే దాండియాని బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. సో దానికోసం మా దాంట్లో కూడా బాగా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. 9 డేస్ నుంచి దాండియా ఆడుతూనే ఉన్నారు. బట్ మెయిన్ ఈవెంట్ మాత్రం ఈ రోజు పెట్టారనమాట. సో రేపటికి ఇంకా నవరాత్రి అయిపోయింది. యాక్చువల్లీ ఏమైందంటే నేను ఒక పర్ఫార్మెన్స్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. మళ్ళీ తర్వాత తీరా చూస్తే ఈరోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందామని వెళ్ళి వస్తుంటే మా తెలుగు గ్రూప్ కనిపించింది అనమాట. లాస్ట్ టైం మేము బ్రహ్మోత్సవాలలో కోలాటం వేసినాము, వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. సో వాళ్ళ దాంట్లో నన్ను రమ్మని అడిగితే నాకు అంత టైం సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి రానన్నాను అనమాట. బట్ ఈరోజు ఏంటంటే వాళ్ళకు ఒక మెంబర్ తగ్గిరంట. సో కోఆర్డినేషన్ కాదు, పేర్స్లో ఒక నెంబర్ లేకపోయేసరికి కొంచెం వస్తావా అంటే సరేలే మొన్న చేసిందే కదా అని చెప్పేసి దూరిపోయినాను. దానివల్ల నేను ఈరోజు 2 పర్ఫార్మెన్సెస్ చేస్తున్నా. సో రెండింటికి సేమ్ ఇదే అవుట్ఫిట్, ఇంకా చేంజింగ్లు అవి ఇవి ఏం లేదు. కానీ సెకండ్ పర్ఫార్మెన్స్ మాత్రం ఈరోజే అట్లా వెళ్ళి ఒక 2-3 సార్లు ప్రాక్టీస్ చేసి దూరిపోతున్నాను అనమాట. అది ఎట్లా వస్తుందో ఏమో నాకైతే ఐడియా లేదు. సో మా పాప వాళ్ళందరూ కూడా రెడీ అయినారు. ఈవెంట్ 7కి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. ఇంకా 7 నుంచి ఎంత అవుతుందో ఏమో ఇంకా అక్కడ తెలియదు మనకు. సో ఫుడ్ స్టాల్స్ అన్నీ, ఇంకా డీజేలు అన్నీ ఎవ్రీథింగ్ ఉంది అనమాట. మనం తినడం కూడా అక్కడే అన్నీ. సో ఫస్ట్ అయితే మనం దాండియా ప్లేస్కి వెళ్ళిపోదాం పదండి, అర్జెంటుగా లేట్ అయిపోతుంది. ఎందుకంటే నార్మల్గా జస్ట్ ఎంజాయ్మెంట్కి వెళ్ళే వాళ్ళైతే ఏ టైంకి వెళ్ళినా పర్వాలేదు, మా పర్ఫార్మెన్స్ ఉంది కాబట్టి టీం అందరూ ఆన్ టైంలో ఉండాలని చెప్పేసి అనుకున్నారు. సో ఫస్ట్ లేట్ చేయకుండా అక్కడికైతే వెళ్ళిపోదాం పదండి.
ఇంకా అందరం రెడీ అయిపోయి దాండియా జరిగే ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. సో వచ్చిన తర్వాత కాసేపటికి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ ఏంటంటే కంపెనీ ఎండి, ఈడీ వాళ్ళందరూ ఉంటారు కదా. సో వాళ్ళందరూ చీఫ్ గెస్టులుగా వచ్చున్నారు, అక్కడ కూర్చున్నారనమాట. సో వాళ్ళ ఎదురుగా అలాగే ఈ పండల చుట్టూ పర్ఫార్మెన్సెస్ అయితే జరుగుతున్నాయి. చెప్పాను కదా ఆల్రెడీ ముందు నుంచే కొంతమంది టీమప్ అయిపోయి ముందు నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. సో దాంట్లో నేను కూడా ఒక టీంలో యాడ్ అయిపోయినాను. ఇంకా దాండియా అనేసరికి పెద్దగా పండల చుట్టూ చేస్తున్నారు కాబట్టి ఒక్కొక్క టీంలో మినిమం 15 to 20 members అలా ఉన్నారనమాట. సో వీళ్ళందరూ ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారు కాబట్టి చాలామందికి అలవాటే ఉంది. అండ్ ప్రాసెస్ ఏంటని చెప్పేసి కూడా వాళ్ళకి అందరికీ తెలిసే ఉంది. నాకు మాత్రం ఇక్కడ ఇదే ఫస్ట్ ఇయర్ కాబట్టి ఇంకా నాకు కూడా ఎక్కువ మంది పరిచయం లేరు. బట్ దాండియాకి దానికి వెళ్తూ ఉంటే అప్పుడప్పుడు ఏదైనా ప్రోగ్రామ్స్కి వెళ్తూ ఉంటే కొంతమంది ఫ్రెండ్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కదా. సో దానికోసం అని చెప్పేసి ఇంక నేను కూడా అప్పుడప్పుడు బయటికి వెళ్ళడం వల్ల నాకు కూడా కొంతమంది పరిచయం అవుతూ ఉన్నారు. సో ఇక్కడైతే ఇంకా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నాము. ఏంటంటే దాండియా కాబట్టి ఓ హెవీగా మొత్తం ఇట్లా జంపులు <laughs> అలాంటి స్టెప్పులు కాకుండా సింపుల్ గర్భా అనమాట. ఈజీ స్టెప్స్ పెట్టారు. సో అందరికీ ఈజీగా ఉంటుంది, కోఆర్డినేషన్ కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడైతే చేస్తూ ఉన్నారు. సో ఇది ఏంటంటే లాస్ట్ డే అనమాట. ముందు 2-3 డేస్ అంతా పర్ఫార్మెన్సెస్ జరిగాయి. అవి స్టేజ్ పైన జరిగాయి, పిల్లలు పెద్దవాళ్ళకి అట్లా అంతా.
ఇది మాత్రం కింద జరుగుతుంది. This is the last day Navratri సెలబ్రేషన్స్లో. So ఇక్కడైతే ఫైనల్గా మా పర్ఫార్మెన్స్ అయిపోయింది. మేము మెడ్లీ అనమాట, 2 సాంగ్స్ చూస్ చేసుకున్నాం. అండ్ తర్వాత ఫైనల్గా ఇట్లా నవదుర్గ లాగా అందరూ పోజ్ ఇచ్చి ఒక ఫోటో అయితే తీసుకున్నాము లాస్ట్కి. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా నేను సెకండ్ టీంలో కూడా జాయిన్ అయినాను. అది కంప్లీట్ మన తెలుగు వాళ్ళు అనమాట. సో వాళ్ళు ముందు నుంచే అనుకున్నారు చేద్దాం మనం కూడా, వేరే వాళ్ళు కూడా చేస్తున్నారు కదా అని చెప్పేసి. సో ఇది కంప్లీట్గా తెలుగు వాళ్ళ టీం అనమాట. దీంట్లో నేను ఆ రోజు మార్నింగే జాయిన్ అయినాను. నాకు అస్సలు ఐడియా లేదు. అంటే వాళ్ళు ఫస్ట్ అడిగారు వస్తావా అని చెప్పేసి. నేను ఇంకా అటు ఇటు టైం మేనేజ్ అవ్వట్లేదు, మళ్ళీ ఇంట్లో పిల్లలు ఉంటారు ఎందుకులే అని చెప్పేసి నేను రానని చెప్పాను. బట్ ఆ రోజు మార్నింగ్ ఏంటంటే అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళకి ఒక మెంబరు తక్కువ ఉన్నారంట. సో జాయిన్ అవుతావా అంటే ఇంకా నేను కూడా ఓకేలే అని చెప్పేసి జాయిన్ అయిపోయాను. పెద్ద టఫ్ స్టెప్స్ ఏం కాదు కదా, సో ఒకసారి చూస్తే వచ్చేస్తుందిలే అన్నట్టు ఆ రోజు మార్నింగే కన్ఫర్మ్ చేసుకొని ఒక 3-4 టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇంకా జాయిన్ అయిపోయినా. అసలు ఇక్కడ ఏమైందంటే మేము ఒక సాంగ్ తర్వాత సెకండ్ సాంగ్కి స్టిక్స్ తీసుకోవాలన్నమాట. సో అక్కడ పండల చుట్టూ స్టిక్స్ పెట్టాము, ఎవరు ఏ ప్లేస్లో వస్తే ఏదో ఒక స్టిక్స్ తీసేసుకోండి అనుకున్నాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు స్టిక్స్ దొరకలేదనమాట. మరి వేరే వాళ్ళు తక్కువ తెచ్చారా లేకపోతే ఆ పండల చుట్టూ పెట్టిన దాంట్లో ఎక్కడైనా మిస్ అయిందా నాకు అర్థం కాలేదు. ఇంకా నేను సడన్గా అక్కడ జనాలు చూస్తూ కూర్చున్నారు కదా, దాంట్లో ఒక చిన్న పాప దగ్గర స్టిక్స్ ఉండే, నేను సడన్గా తన దగ్గర స్టిక్స్ తీసుకొని మళ్ళీ జాయిన్ అయిపోయినాను అనమాట. అమ్మ ఆ పాప దగ్గర స్టిక్స్ లేకుంటే నేను ఏం చేస్తుంటే మధ్యలో డ్యాన్స్ చేయడం ఆపేస్తుంటేనా ఏంటో నాకు అర్థం కాలేదు. బట్ లక్కీగా ఆ పాప దగ్గర స్టిక్స్ ఉండే, ఇంకా తీసుకొని వెంటనే జాయిన్ అయిపోయినా. అసలే నేను ఈ గ్రూప్లో జాయిన్ అయింది మార్నింగే, ఇంకా స్టిక్స్ అవి దొరకలేదు, ఏంట్రా బాబు పర్ఫార్మెన్స్లో ఏం చేయాలి అని చెప్పేసి నాకు ఇంకెట్లనో బుర్రలో సడన్గా ఐడియా వచ్చింది. చాలామంది దాండియా కోసం స్టిక్స్ తెచ్చుకున్నారు కదా, అక్కడ పక్కన కూర్చున్నారు, మాకన్నా ముందు పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో లక్కీగా ఎవరో ఒకరి దగ్గర దొరికాయిరా, ఇంకా ఎక్కువ టైం తీసుకోవాలన్నమాట. ఎట్లనో కొంచెం ఐడియా వచ్చింది పక్కన వాళ్ళ దగ్గర తీసుకుందాం అని చెప్పేసి. సో ఇంకా వెంటనే అట్లా తీసుకొని జాయిన్ అయిపోయినాను అనమాట. మేము ఇక్కడ కంప్లీట్ దాండియా స్టైల్ గర్బా స్టైల్ కాకుండా మన తెలుగు సాంగ్స్ ఉంటాయి కదా, యాక్చువల్లీ మేము తెలుగు సాంగ్ మీదనే చేసాము. రఘుకుల రామ అన్న సాంగ్ ఉంది కదా, దానికి చేశారు. ఇంకా ముందు ఒకటి మాత్రం వేరే డిఫరెంట్ సాంగ్ యాడ్ చేశారనమాట. సో మన తెలుగు కోలాటం స్టైల్లో చేసినాం అనమాట మేము, దాండియా కాకుండా. ఈ పర్ఫార్మెన్సెస్ కూడా చాలా మంచిగా వచ్చినాయి. కొంతమంది ఏంటంటే ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ కోసం సేమ్ కలర్ డ్రెస్ కోడ్ పెట్టుకోవడం, బయట నుంచి రెంట్కి తెప్పించుకోవడం అట్లాంటివన్నీ చేసుకున్నారు. బట్ మేమేం అట్లా లేదనమాట. సో ఎవరి దగ్గర ఏం లెహంగాస్ ఉంటే అవే వాళ్ళు వేసుకోండి, ఎవరి కంఫర్టబుల్ని బట్టి వాళ్ళు అని చెప్పేసి ముందే డిసైడ్ అయినా. నేను ఫస్ట్ టీంలో ఉన్న వాళ్ళదే చెప్పారు, వీళ్ళు కూడా అదే చెప్పారు. సో నాకు అందుకే రెండింటికి సేమ్ డ్రెస్సు, ఏం ఇబ్బంది లేకుండా ఈజీగా అయిపోయిందనమాట. ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఈ దాండియాది కాంపిటీషన్ ఉంటుందంట. సో ఎవరు గ్రూప్ మంచిగా చేస్తే వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇవ్వడం అట్లాంటివంతా ఉంటుందంట.
బట్ ఈసారి కాంపిటీషన్స్ అట్లా ఏం లేదు, జస్ట్ ఈజీగా మన ఎంజాయ్మెంట్ కోసమే పర్ఫామ్ చేశారు అంతే. సో ఇక్కడ ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత యాక్చువల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇప్పటి వరకు ఓన్లీ ప్రాక్టీస్ చేసిన వాళ్ళే చేసుకున్నారు, మిగతా వాళ్ళందరూ ఏం చేయాలి, వాళ్ళు ఎంతసేపు ఖాళీగా కూర్చొని చూస్తారు చెప్పండి. సో అందుకని అది అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళందరూ ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట. అక్కడ స్టేజ్ పైన ఆర్కెస్ట్రా పెట్టారు, లైవ్ సింగింగ్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. ఒక పక్కన అది అవుతుంటే ఇంకా ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారనమాట. సో మంచిగా ఫుడ్ తినే వాళ్ళు తింటున్నారు. ఇంకా కింద దాండియా ఆడడం స్టార్ట్ అయిపోయింది. అసలు ఒక్కరొక్కరు ఎట్లా ఆడినారంటే, మనము సౌత్ ఇండియన్ కాబట్టి మనకు బతుకమ్మ ఆడడం అది ఇది ఐడియా ఉంది, మేము తెలంగాణ కాబట్టి. బట్ ఈ దాండియా స్టైల్ మనకు అలవాట్లేదు. ఇది చూడండి, వీళ్ళు డ్రెస్ కోడ్ పెట్టుకున్నారు వీళ్ళ టీం అంతా. వీళ్ళు చాలామంది ఇవి రెంట్కి అది తెచ్చుకున్నారని విన్నాను నేను. బట్ ఇట్లా అయితే మంచిగా ప్రోగ్రామ్ నడుస్తుంది. లేడీస్, జెంట్స్, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అసలు ఎంత బాగా ఆడుతున్నారో తెలుసా. అబ్బా నాకు కూడా దాండియా నేర్చుకుంటే బాగుండు అనిపించింది. చెప్పాను కదా బేసికలీ నాకు కొంచెం ఈ డ్యాన్సు, మ్యూజిక్ అట్లాంటివి అంటే కొంచెం పిచ్చి ఎక్కువే. సో అప్పటి వరకు డిసిప్లిన్గా ఉన్న వాళ్ళందరూ ఇంకా తగ్గేదే లేదు, సాంగ్ స్టార్ట్ అయిపోయినాయి అని చెప్పేసి మొత్తం హాల్ అంతా డ్యాన్సులతో నిండిపోయింది. సో ఇదంతా మేము కూడా కొంచెం సేపు ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ తినడానికైతే వెళ్ళాము. యాక్చువల్గా ఏమైందంటే నేను ఆ రోజు నా ఫోన్లో ఛార్జింగ్ ఉందా లేదా అని చెక్ చేసుకోలేదన్నమాట. సో బ్యాటరీ మొత్తం అయిపోయింది. ఇంకా అందుకే అక్కడ పెద్దగా వీడియోలు ఏం తీయలేదు, స్టార్టింగ్ తీసిన వీడియోనే ఉందన్నమాట, తర్వాత ఏం తీయలేదు. సో ఇదంతా అయిపోయిన తర్వాత నేను కూడా మా పిల్లలతో కొంచెం ఎంజాయ్ చేసి ఫుడ్ తినేసి వచ్చేసాము. ఫుడ్ స్టాల్స్ దగ్గర కానీ ఏం తిన్నాము ఏంటి అవన్నీ ఏం రికార్డ్ చేయలేదన్నమాట. చెప్పాను కదా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది అని చెప్పేసి. వెనకాల చూడండి ఇంకా ఎట్లా డ్యాన్సులు చేస్తున్నారో, చాలా 12, 1 వరకు కూడా ఉన్నారంట చాలామంది. బట్ మేము మాత్రం ముందే వచ్చేసాము. సో ఇక్కడ మీరు అనుకుంటుండొచ్చు ఈమె మంచిగా ప్రోగ్రాంలో పోతుంది, ఎంజాయ్ చేస్తుంది, పిల్లలు ఎట్లా ఏంటి అని చెప్పేసి. ఇట్లాంటి ప్రోగ్రాంలు ఉన్నప్పుడు మాత్రం మా పిల్లల రెస్పాన్సిబిలిటీ మాత్రం కంప్లీట్గా మా ఆయనదే. పాపం మంచిగా చూసుకుంటారు, నువ్వు వెళ్తే నేనెందుకు చూసుకోవాలి అట్లా ఇట్లా ఏం ఉండదు అనమాట. మొత్తం వాళ్ళ ఫుడ్ కానీ వాళ్ళకి ఏం కావాలి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ, ఒకవేళ నేనేమన్నా ఫోటోలు వీడియోస్ అడిగినా కూడా తీయడం అవన్నీ మా ఆయన చూసుకుంటాడు పాపం. నేను ఇక్కడ అదే చెప్తున్నాను. ఇంకా నా డ్యాన్సులు అయ్యే వరకు మా ఆయనే వాళ్ళకి పిల్లలకి వెళ్ళి తినిపించుకొని తీసుకురావడం అవన్నీ ఆయనే చేసినాడు అనమాట. సో అట్లుంటుంది. ఇంకా ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు compulsory wife and husband support చేసుకోవాలి కదా, అట్లయితేనే మనకు కూడా కొంచెం టైం దొరుకుతుంది అని చెప్పేసి అనిపిస్తుంది. నిజమే కదా, అదే చూపిస్తున్నాను నేను ఇక్కడ. పాపం ఆ బ్యాగ్ ఏదో జిప్పు పట్టట్లేదంట, ట్రై చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ మొత్తం ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక ఇంకా మా వాడు నిద్ర వస్తుందని చెప్పేసి అనేసరికి ఇంకా ఒక్కసారి లాస్ట్గా మళ్ళీ అమ్మవారిని ఒకసారి దండం పెట్టుకొని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం.
దాండియా నుంచి ఇంకా ఇంటికి వచ్చేసినాము. ఇప్పుడు టైము 11:30 అవుతుంది. 7 కంటే అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేసరికి 8 అయింది. ఇప్పుడు ఇంకా ఫస్ట్ మెయిన్ ఎవరైతే ప్రాక్టీస్ చేశారో కొన్ని టీమ్స్ ఉన్నాయన్నమాట, ఒక 5-6 టీమ్స్ ఉన్నాయి. సో వాళ్ళందరు పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత మొత్తం అందరికీ ఓవరాల్గా ఎంజాయ్ చేయడానికి ఇంకా మొత్తం వదిలేసినారనమాట. సో మ్యూజిక్ అంటే ఆర్కెస్ట్రా అది ఇది పెట్టించారు. సో లైవ్ సింగింగ్ జరుగుతుంది అక్కడ. ఇంకా వాళ్ళ సాంగ్స్ పాడుతుంటే ఇంకా కింద వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా కొద్దిసేపు డ్యాన్సులు అవి ఇవి చేసుకొని తినేసి మంచిగా అక్కడనే ఇంక ఇంటికి అయితే వచ్చినప్పుడు 11:30 అవుతుంది. అసలు దాదాపు 1 వీక్ నుంచి తిరుగుతానే ఉన్నా, తిరుగుతానే ఉన్నా. పొద్దున పోతున్నాం, సాయంత్రం పోతున్నాం, నవరాత్రులని బ్రహ్మోత్సవాలని ఫుల్ తిరిగి తిరిగి టయర్డ్ అయిపోయినాము. ఇంకా ఈ ఈవెంట్తోని లాస్ట్ అనమాట. రేపు దసరా నార్మల్, ఇంకా అమ్మవారిని రేపు మర్చిపోతున్నాను, నార్మల్ ఏంటి, రేపు రావణ దహన్ కూడా ఉందంట. రేపు అమ్మవారిని నిమజ్జనం ఉందంట, రావణ దహనం ఉందంట. రేపు ఒకటి అయిపోతే ఇంకా అన్ని ప్రోగ్రామ్స్ అయిపోయినట్టు. అసలు ఇంకొక విషయం ఏంటంటే, పోతున్నాం వస్తున్నాం, ఇట్లా డ్రెస్సులు వేసుకుంటాం కదా, కొంచెం బయటికి పోతే మంచి డ్రెస్సులు వేసుకుంటాం కదా, పొద్దున ఒక డ్రెస్ వేస్తున్నాం తీసుకొస్తున్నాం, ఒక రూమ్ లిటరల్లీ ఒక రూమ్ బట్టల కోసం పెట్టుకున్నా. చూపివద్దు ఇప్పుడు, చూపిస్తావా ఏంది? చూడు, ఇది చూడండి ఆ బట్టల సామ్రాజ్యం. ఇంక పోతున్నా, ఇప్పుతున్నా, వస్తున్నా. ఇవన్నీ యాక్చువల్లీ వాష్ చేసిన, నిన్ననే వాష్ చేసిన, కానీ ఫోల్డ్ చేయడానికి నాకు ఇంకా టైం దొరకలే. మొత్తం బ్రహ్మోత్సవాలకి వేసుకున్న చీరలు అన్నీ ఇవి అనమాట. సో ఇంకా ఇప్పుడు 2 డేస్ నుంచి మళ్ళీ పడుతున్నాయి. ఇవన్నీ వాష్ చేసుకోవడం ఏంటంటే మంచిగా సరే అమ్మ ఈరోజు ఏం పని లేదు మంచి వాష్ చేసుకుందాం అన్న టైంకి ఆ రోజు ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా టైం దొరకట్లేదు, అట్లా లేట్ లేట్ అవుతుంది. హాలిడేస్ మొత్తం ఇట్లనే అయిపోతున్నాయి అనమాట. సో దాండి అయితే మంచిగా జరుగుతుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అబ్బా బతుకమ్మకి వెళ్ళలేదే, మిస్ అయినామే అనే ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, అది దాండియా వల్ల కొంచెం లేకుండా పోయిందనమాట. సో ఫైనల్గా నా డ్రెస్కి అయితే మస్తు కాంప్లిమెంట్స్ వచ్చినాయి ఈరోజు. మీరు కూడా చెప్పండి నా డ్రెస్ ఎట్లుంది లేదా అని చెప్పేసి. అందరూ నా ఫ్రెండ్స్ చాలామంది బాగుంది బాగుంది అన్నారు, మీరు కూడా చెప్పండి. అట్లనే నా డ్యాన్స్ కూడా ఎట్లుందో చెప్పండి, నేను యాడ్ చేస్తా ఈ వీడియోలో. మొత్తం అయితే పెట్టలేను, సాంగ్ కూడా పెట్టలేను, కొంచెం అయితే యాడ్ చేస్తాను. దాన్ని బట్టి ఎట్లుంది ఏంది అని చెప్పేసి కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందా లేదా కూడా చెప్పండి. సో ఇంతటితో ఈ వ్లాగు అయిపోయింది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని and thank you for watching. Bye bye.